Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది శరీరంలో వేడితో చాలా బాధపడుతూ ఉన్నారు. శరీరం యొక్క వేడిని చికెన్ తిన్నా, కోడిగుడ్లు తిన్నా, లేదంటే మరే పిండి పదార్థాలు తిన్నా త్వరగా వేడికి రావడం, ఒళ్ళంతా వేడిగా ఉండడము, మూత్రం మంట రావడము, తల నొప్పి, తల వేడిగా ఉండడము, మాట్లాడుతుంటే శ్వాస కూడా వేడిగా రావడము, నోటి పుండు అంటే మౌత్ అల్సర్స్, వేడి వల్ల చాలా రకాలైన సమస్యలు వస్తాయి. అయితే మరి వేడి తగ్గించడానికి చాలా మంది నీళ్లు తాగుతారు, మజ్జిగ తాగుతూ ఉంటారు, కొబ్బరి నీళ్ళు తాగుతారు, సబ్జా గింజలు తీసుకుంటారు, నిమ్మరసం తాగుతూ ఉంటారు. ఎన్ని తాగినా మరి వేడి తగ్గడం లేదు. మరి ఏం చేయాలి? దీనికి నేను ఒక సులువైన చిట్కాలు కొన్ని చెప్తాను. వీటిని క్రమం తప్పకుండా మీరు వాడుతున్నట్లయితే అసలు వేడి అనేది మీ దరిదాపులో కూడా రాదు. ఓకేనా? మొదటి చిట్కా సీతాఫలం. సీతాఫలం అనేది మనకు సీజనల్ ఫ్రూట్, అంటే ఓన్లీ మనకు తెలుసు ఏ సీజన్లో వస్తుందో మన అందరికీ తెలుసు. చలికాలంలో, శీతాకాలంలో కానీ ఇది ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఈ సీతాఫలం యొక్క గుజ్జుని, అవి దొరికిన రోజులు వాటి గింజలు తీసే గుజ్జుని బాగా మెత్తగా పిసికి పాలల్లో కలిపి కనుక కొద్దిగా కండ చక్కెర వేసుకొని ప్రతిరోజు తీసుకుంటే మీరు మూడు నెలలు, రెండు నుంచి రెండు నెలలు వాడినా చాలు, రెండు నెలలు వాడినా మీకు అది పది నెలల ఫలితం అందిస్తుంది. అంత అద్భుతమైనటువంటి చలవ చేస్తుంది, వేడికి రాకుండా మీ శరీరాన్ని మొత్తం మార్చేస్తుంది. ఇంకా రెండోది గసగసాలు. గసగసాలు అంటే మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. గసగసాలు, ఇలాచీలు, బాదం, ఈ మూడింటిని మెత్తగా దంచి ఉండల్లా చేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికరం ఒకటి తీసుకుంటూ ఉన్న శరీరానికి అద్భుతమైనటువంటి చలవ చేస్తుంది. ఇది చాలా మందికి తెలియదు. గసగసాలు చాలా కాస్ట్లీ ఉంటాయి, బట్ శరీరానికి చలవ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఇవి. ఓకేనా? ఇకపోతే వీటితో పాటుగా మనము ఆయుర్వేదిక్ షాప్లలో లభించే కొన్ని మెడిసిన్స్ చెప్తాను, అవి కూడా వాడండి, చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. ఒకటి చంద్రప్రభావటి, రోజు ఉదయం ఒకటి రాత్రి ఒకటి మాత్ర, లేదా చంద్రకళారస ఉదయం ఒకటి రాత్రి ఒకటి మాత్ర, చందనాది వటి ఉదయం ఒకటి రాత్రి ఒకటి మాత్ర. ఏదైనా తీసుకోండి, రోజు ఉదయం వాడుతూ ఉండండి. ఓకేనా? చూర్ణాలలో అన్నిటికన్నా the best వచ్చేసి సుగంధి పాల చూర్ణం. మన సుగంధి షర్బత్ అని కూడా మనకు అమ్ముతూ ఉంటారు ఎండాకాలంలో. సుగంధి పాల చూర్ణము, సుగంధి అని, ఓకేనా, ఇలా చాలా రకాలుగా మనకు ఇప్పుడు లభిస్తున్నాయి కూడా సూపర్ మార్కెట్లో. సుగంధి పాల చూర్ణము, సుగంధి పాల రసము, సుగంధి పాల లేహ్యము చాలా కూడా అందుబాటులో ఉన్నాయి. లేహ్యమైనా తెచ్చుకొని రోజు ఉదయం ఒక చెంచా, రాత్రి ఒక చెంచా తీసుకుంటూ ఉండాలి. లేదా సుగంధి పాల చూర్ణాన్ని అయినా ఉదయం ఒక గ్లాసు, ఉదయం ఒక చెంచాడు, రాత్రి ఒక చెంచాడు గోరువెచ్చని నీటిలో అని తీసుకుంటూ ఉండండి. ఇలా ఈ సుగంధి పాలను కనుక క్రమం తప్పకుండా మీరు మూడు నెలల పాటు వాడినట్లయితే శరీరంలో ఉన్నటువంటి ఎలాంటి ఉడుకు కానీ వేడి కానీ పూర్తిగా తగ్గిపోతుంది. తర్వాత కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వేడి అనేది మీ జీవితకాలం మిమ్మల్ని టచ్ చేయదు. ఓకేనా? సో ఈ రెండు చిట్కా, ఈ చిట్కాలో మీరు ఏ చిట్కా ఫాలో అయినా శరీరంలోని అధిక వేడిని పూర్తిగా తగ్గించి చాలా నిదానంగా మళ్ళీ నార్మల్గా చేసి మీరు చికెన్ తింటారో ఏ తింటారో మీ ఇష్టం, కానీ అకేషనల్గా తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రాకుండా చూస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలాంటి అద్భుతమైన చిట్కాల కోసం మా ఛానల్ వెంటనే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా కూడా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మంచి సొల్యూషన్ అందిస్తాము. ఒకవేళ మీరు చాలా దీర్ఘ సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే మమ్మల్ని కాల్ చేసి కూడా సంప్రదించవచ్చు. పైన స్పాట్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.